మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో లైవ్ ద్వారా దేవుని వాక్యాన్ని అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి ప్రభువుకి నేను స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, దైవాగ్ని మినిస్ట్రీస్ ద్వారా అందించేటువంటి ఈ వాక్య సందేశాలు మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉన్నాయని మేము నమ్మి విశ్వసిస్తున్నాం. అనుదినం మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరును మన పరిచర్య కొరకు, మన సంఘం కొరకు ప్రార్థించండి. తప్పక మన అందరినీ పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడు. దయచేసి గమనించండి, ఈ వాక్య సందేశాలు మీ బంధువులకు, మీ రక్త సంబంధులకు, మీ స్నేహితులకు పరిచయం చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడు. రైట్, మంచిది. ఈరోజు దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము నుండి యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. చూడండి దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు గారు చక్కని సందేశాన్ని, చక్కని మాటను మాట్లాడుతూ ఉన్నాడు. ఏం తెలుసా? నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని దేవుని వాక్యం అంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని మందిరాన్ని చూడని వారంటూ ఎవరు లేరండి. దేవుని మందిరం ఎలా ఉంటుందో అన్న సంగతి అందరికీ తెలుసున్నటువంటి విషయమే. మోషే కాలంలో ప్రత్యక్షపు గుడారాన్ని మనం చూడొచ్చు. ప్రత్యక్షపు గుడారములో దేవుడు పగలు మేఘస్తంభముగా ఉండేవాడు, రాత్రి అగ్నిస్తంభముగా ఉండేవాడు. ఇశ్రాయేలీల జనాంగాన్ని మోషేను నడిపించాలంటే దేవుడు మేఘస్తంభం ద్వారా, అగ్నిస్తంభం ద్వారా నడిపించేవాడు. ఆ రీతిగా వారి ప్రయాణం కొనసాగుతూ ఉండేది. ఈరోజు దేవుని బిడ్డలారా, నీవు నేను మనము ఆరాధించేటువంటి ఒక మందిరం ఉంది. అది పరిశుద్ధ స్థలము.
దానికంటూ ఆవరణ ఉంది, దానికంటూ పరిశుద్ధ స్థలం ఉంది, దానికంటూ అతి పరిశుద్ధ స్థలం ఉంది. అది ఒక మంచి మందిరం. ఆ మందిరమును గూర్చి దావీదు భక్తుడు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని దేవుని వాక్యం చెప్తుంది. అంతేకాదు దేవుని బిడలారా, దేవుని వాక్యంలో ఒక మాట రాయబడి ఉంటుంది, నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నదన్న సంగతి మీరెరుగరా అని దేవుని వాక్యం అంటుంది. దేవుని మందిరములో ఆశీర్వాదం ఉంది, దీవెన ఉంది, వాటిని మనం కోరుకోవాలి. దేవుని మందిరానికి వచ్చే ప్రతి వ్యక్తిని దేవుడు దీవిస్తాడన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఈరోజు దేవుని మందిరములో ఉండేటువంటి చాలామంది బిడలు పదవులను కోరుకునే వాళ్ళు ఉన్నారండి. పదవులను కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఈరోజు దేవుని మందిరములో ఉన్న వాళ్ళకి పదవులు కాదండి కావాల్సింది, దీవెన కావాలి, ఆశీర్వాదం కావాలి, రక్షణ కావాలి, మారు మనసు కావాలి, నిత్యరాజ్యం కావాలని దేవుని మందిరానికి వెళ్ళేవారు కోరుకోవాలండి. కానీ ఈరోజు చాలామంది ఏం కోరుకుంటున్నారు తెలుసా? పదవులను కోరుకుంటున్నారు, రాజకీయాలను కోరుకుంటున్నారు, లోక సంబంధమైన వాటిని కోరుకుంటున్నారు. అది ఎంత మాత్రం కూడా మంచిది కాదు అన్న సంగతి దైవజనుడిగా మీకు వ్యక్తపరుస్తూ ఉన్నాను. దేవుని మందిరానికి వెళుతున్నావు కదా, ఖచ్చితంగా దేవునికి ఇష్టమైన రీతిలో జీవించు. దేవుడి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలను దీవించునుగాక. నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన ఘననామానికి స్తోత్రాలు. ఈ లైవ్ ద్వారా ఎంతమంది అయితే నీ వాక్య సందేశాన్ని వింటున్నారో మా బిడలందరినీ బలపరచండి, అభిషేకించండి, ఆశీర్వాదకరంగా మార్చండి. నీ మందిరములో పరిపూర్ణమైన సంతోషం ఉన్నదన్న సంగతి, ఆశీర్వాదం ఉన్నదన్న సంగతి బిడలకు తెలియజేసి నీ మందిరానికి వెళ్ళి తండ్రి ఆరాధించే వాళ్ళుగా అనేకులను ఏర్పాటు చేయండి. నీ సేవకుని యొక్క ప్రార్థన అంగీకరించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.